హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Veeha Veerendra. కార్తీక మాసం అంటేనే మనకు గుర్తొచ్చేది దీపాలను వెలిగించడం, అందులోనూ అరటిడొప్పల్లో వెలిగించడం అనేది చాలా విశిష్టత. ఈ కార్తీక మాసంలో దీపాలను వెలిగించేందుకు మనం అరటి చెట్టు నుంచి అరటి డొప్పలను ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే అరటి చెట్టుని తీసుకుని దాన్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేస్తున్నప్పుడు కొంచెం స్లోగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, లేకపోతే అరటి బొందు నలిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అరటి బొందు నలిగిపోతే మళ్ళీ అది నల్లగా మారిపోతుంది, అంత పర్ఫెక్ట్గా రాదు. ఈ అరటి బొందును చాలామంది చాలా రకాలుగా వాడతారండి. కొంతమంది దీన్ని రసం చేసుకుని వాడతారు, కొంతమంది దీపాలు పెడతారు, ఇంకా చాలామంది కూరలు కూడా వండుతారు. ఈ కార్తీక మాసంలో వీటికి చాలా డిమాండ్ ఎక్కువగానే ఉందని అయితే చెప్పాలి. విలేజ్లో వాళ్ళకి ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, కానీ సిటీల్లో ఉన్న వాళ్ళకి ఇవి దొరకడం కొంచెం కష్టం. బయట మార్కెట్లో అమ్ముతారు కానీ అవంత ఫ్రెష్గా ఉండవు, ఎడ్జెస్ బ్లాక్గా అయిపోయి నల్లగా మారిపోతాయి అన్నమాట. సో ఈ అరటి బొందులు బాగా సెన్సిటివ్గా ఉండడం వల్ల ఈజీగా నలిగిపోతాయి అండ్ నల్లగా మచ్చలుగా అయితే పడిపోతాయి. ఇవి కట్ చేస్తున్నప్పుడు మన డ్రెస్ మీద పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇన్ కేస్ డ్రెస్ మీద కనుక అరటి అరటి బొందులు అవి కట్ చేసేటప్పుడు సమ్ లిక్విడ్లా ఉంటుంది, అది మన డ్రెస్ మీద పడితే మచ్చలు పడి ఇంకా అవి ఎంత వాష్ చేసినా కూడా మరకలు అనేవి పోవు. అందుకే కట్ చేసినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అరటి చెట్టు నుంచి అరటి బొందును కట్ చేశాక పైన లేయర్స్ అన్నీ నైఫ్తో అయితే రిమూవ్ చేసుకోవాలి. లోపలికి వెళ్ళే కొద్దీ అరటి డొప్పలు కొంచెం థిక్గా అయితే ఉంటాయి. పైన ఒక త్రీ లేయర్స్ వరకు తీసేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు నైఫ్తో ఇలా స్ట్రైట్గా టూ లైన్స్లా కట్ చేసుకుని నైఫ్ని యూజ్ చేసి వీటిని సపరేట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే అరటి బొందు నుంచి అరటి డొప్పలను తీసుకోవాలి. ఈ అరటి డొప్పలను మీకు కావాల్సిన సైజులో, అంటే కొంతమంది ఎక్కువ ఒత్తులన్నీ ఒకే దాంట్లో వేసుకుంటారు, కొంతమంది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సపరేట్గా ఒత్తులను వెలిగించుకుంటారు. సో ఎవరికి కావాల్సిన సైజులో ఎవరికి కావాల్సిన క్వాంటిటీలో వాళ్ళు కట్ చేసుకోవాలి. సో నేను నాకు కావాల్సిన విధంగా కట్ చేసుకున్నాను. మీకు ఏ విధంగా కావాలో చూసుకుని అలా అయితే కట్ చేసుకోండి. చాలామంది పెరట్లో అరటి చెట్లు ఉన్నా కూడా ఇలా దీపాల కోసం అరటి డొప్పలను చేసుకోవడం రాని వాళ్ళైతే చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఎలా చేసుకోవాలో ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక్కరికైనా ఈ వీడియో బెనిఫిట్ అయితే చాలని అయితే చేశాను. అరటి చెట్టు నుంచి అరటి డొప్పలు తీయడం మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. నా సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దామని అయితే వీడియో తీశాను. నేను ఇది తీయడం చాలా కష్టమేమో అనుకునేదాన్ని, బట్ వన్స్ ఇది తీయడం చూశాక చాలా ఈజీ అని అయితే అనిపించింది. అందుకే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో పోస్ట్ చేశాను.
సో మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video. See you on next video. Bye.